సార్, చూస్తూ ఉండంటే ఏదైతే మేనిఫెస్టో అనే ఒక టాపిక్ పైన కృష్ణా జిల్లాలో పేర్ని నాని గారు మొన్న మాట్లాడుతూ ఒక వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలతో మాట్లాడుతూ పాజిటివ్ సైన్లో అంటే కార్యకర్తల్ని ఇట్లాంటి వ్యాఖ్యలు చేయొద్దు, మనకు అవసరం లేని అన్నట్టు రప్పరప్ప అన్నట్టే చీకట్లో అనే మాట చేయొద్దు అన్నట్టు అంటే దాన్ని కట్ చేసి వేరేగా టీడీపీ వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. దాన్ని ప్రొజెక్ట్ చేసి మొన్న చూస్తే ఉప్పల్ హారి గారు ఎవరైతే ఉన్నారో జెడ్పీటీసీ చైర్పర్సన్, ఆమె మీద దాడి చేశారు గుడివాడలో. నిన్న మళ్ళీ మళ్ళీ మొదలుపెట్టారు. అంటే పేర్ని నాని గారి వ్యాఖ్యలన్నీ కూడా మార్చి ట్విస్ట్ చేశారు. దాన్ని ఎట్లా చూడాలి సార్? ఇప్పుడు టార్గెట్ పేర్ని నాని గారు అంటారా?
వీళ్ళు ఒక 10-15 మందిని టార్గెట్ పెట్టి కూర్చున్నారండి. ఈ దిక్కుమాల రెడ్డి బుక్ ధర్మం అని అంబటి రాంబాబు, కాకాని గోవర్ధన్ రెడ్డి, నందిగం సురేష్, వంశీ, గుడివాడ నాని, పేరు నాని, అలా 15 మంది ఉన్నారు లిస్టులో. ఈ 15 మందిలో ఎవరిని ముందు అర్జెంటుగా లోపటేసేసి శాశ్వతంగా చేయాలంటే 105 రోజులు, 150 రోజులు, 148 రోజులు, ఈ లెక్కలు ఉన్నాయి వాళ్ళకి. అలా ఇబ్బంది పెడితేనే కానీ వాళ్ళకి మనశ్శాంతి లేదు. సో ఆ దీంట్లో ఫ్రస్ట్రేషన్లో పేరు నాని ఏడ దొరుకుతాడని టార్చ్ లైట్ వేసి కళ్ళు డాక్టర్ ఎదుగుతారు చూడండి, ఇలాగా నాలుగు చూపించన్నట్టు అలాగ అదే పనిలో ఉన్నారు వాళ్ళు. అన్నప్పుడు ఏంటంటే రామా అన్న బూతు మాట చూస్తుంటారు. నిన్న యాక్చువల్గా మీరు నిన్న ఆల్రెడీ మనం ఆయన కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతున్న దాని మీద మనం మాట్లాడడం అది కూడా చెప్పాలి. ఎందుకంటే రప్ప రప్ప అంటారు, పిచ్చ వెర్ర ఇప్పుడే చేసేది మీరు, తర్వాత 4 రోజులు ఆగాలి, మన గవర్నమెంట్ వచ్చినప్పుడు కదా రప్ప రప్ప కార్యక్రమాలన్నీ. జగన్ సార్ కూడా అదే కదా, పుస్తకాలు రాసుకోండి, మీరు ఏ పుస్తకం రాసుకోండి నాకు అవసరం లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినోడు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నది ధైర్యం ఇవ్వడానికి ఎవడని చెప్తారు పార్టీ అధినాయకుడు. అంతేకాని గమ్మున ఉండబడి మరి నా మీద ఒకటే కేసు ఉందా, నా మీద 20 కేసులు ఉన్నాయి, నువ్వు 10 పెట్టుకున్నావా, నాకంత తక్కువే, ఎన్ని కేసులు పెట్టుకుంటే అంత పదవులు ఇస్తాం, మరి ఆలు ప్రొవకేషన్స్ ఎవరిగా ఉన్నాయి కదా. ఎవడు అతీతం కాదు రాజకీయాల్లో. దీన్ని నిన్న హారికమ్మ ఒక ఆడపిల్ల అంత ఘోరంగా దాడి చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎంత కాదన్నా ఒక ఆడపిల్ల కళ్ళు నీళ్ళు పెట్టుకుంది. ఆవిడ జడ్పీ చైర్మన్. పోలీసు వాళ్ళు ఏం చేశారో ప్రేక్షక పాత్ర కాదు తర్వాత విషయం, పోలీస్ స్టేషన్కి లేక.
వాళ్ళ డ్రైవర్ మీద కేసు పెట్టారు సార్.
అదే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు గతంలో మీరు జడ్పీ డిప్యూటీ చైర్మన్ ఏదో కదా కిషోర్ అవడు, ఆయన ఈ ఎవడో బుద్ధ వెంకన్న నేను బోండవమని వెళ్ళి కొట్టించాడు చంపించాడు కదా, ఇప్పుడు జైలు ఎట్టు కూర్చోబెట్టారు, ఎప్పటికీ రాలే బయట కదా. అలాగే మీరు కూడా జడ్పీ చైర్మన్ మీద ఈ దాడికి సమాధానం మీరు చెప్పాలి కదా. అమ్మా ఎవడు తిట్టాడో పండబోతులు ఇష్టం ఉన్నాడు మాట్లాడడం భార్య భర్తలు ఇద్దరిని. సరే, ఈ కార్యక్రమంలో మీరు బీసీ పునాదుల మీద ఏర్పడిన పార్టీ అని చెప్తారు కదా తెలుగుదేశం. మరి గౌడ స్త్రీ బీసీ ఆవిడకి ఒక అవమానం కదా, రోడ్డు మధ్యలో కారు ఆపి కొట్టడం చేయడం. ఆవిడ ఇంకా అదృష్టంగా ఆవిడ మీద దాడి జరగలేదు. ఆవిడ అడుగుతుండే వాళ్ళు పొద్దున్న ఛానల్లో రాళ్ళతో కొట్టి అద్దాలు ఎరగొడితే ఆవిడకి ఏంటి ఒక దెబ్బ కూడా తగలలేదు, సినిమా హీరోలాగా అంటారు. అదేంటండి అదృష్టం, సంతోషించండి రా బాబు, ఆ పిల్లకి ఏంటి గాయాలు కాలేదు.
సో గ్యారంటీగా ఒక పార్టీ ఒక లీడ్ తీసుకోవడానికి, ఇది బీసీ పార్టీ ఉన్నప్పుడు బీసీల మీద ఈ విధంగా దాడులు జరుగుతున్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పరంగా సంఘీభావం ఆ అమ్మాయికి తెలియజెప్పడానికి ఆ విధంగా పేర్ని నాని గారు వాళ్ళ పార్టీ సెక్రటరీతో మాట్లాడడం తప్పే ఉంది. ఖచ్చితంగా సంఘీభావం ఇవ్వాలి కదండి. నీకు ధైర్యంగా మేము ఉన్నామమ్మా, నువ్వు ఏ కంటతడి పెట్టుకోకు, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ నిరసనలు తెలియజేస్తూ ఎందుకు చేయవలసి వచ్చిందంటే, ఇప్పుడు దానికి ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం పిఠాపురంలో వాళ్ళ నగర బహిష్కరణలో వెలేసినప్పుడు ఈ విధంగా కంటిన్యూస్గా కూటమి ప్రభుత్వం అణగారిన వ్యవస్థకి ఎస్సీ ఎస్టీలకు కానీ లేదా బీసీలకు కానీ ఈ టీ రామారావు గారు లాంటి ఉదంతాలు చూస్తే కాపు సామాజిక వర్గాల మీద వీళ్ళు చూపిస్తున్న వివక్ష కొట్టొచ్చినట్టు కనబడుతున్నప్పుడు ఆ సామాజిక వర్గంకి ఆ విధంగా జరుగుతున్నప్పుడు why can't they retrieve? Opposition party కదా ఎవరికైనా సంఘీభావాలు ప్రకటించేది. అందులో వాళ్ళ పార్టీ వాళ్ళకి జరిగినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపుకోవడంలో తప్పే ఉంది. అది వాడు ప్రాణాలకు తెగించి మీకు రికార్డ్ చేసి ఆడియో బయటకు వదిలి ప్రాణాలు తెగించి ఏదే ఏదో చూడు కొండందేవి ఎలకన పట్టినప్పుడు కొల్లు రవీంద్ర గారి మనుషులు ఉన్నారా చుట్టుపక్కల చూసుకోమని సార్ పేరు నేను గారిని. ఏ ఇక్కడ అంటే కాళహస్తిలో ఆ అమ్మాయికి బొజ్జ సుధీర్ రెడ్డి గారి మనుషులు ఉన్నప్పుడు ఇక్కడ రైవలరీ నడుస్తున్న కొల్లు రవీంద్ర గారి తాలూకా మనుషులు ఉన్నారేమో, వీడియోలు రికార్డ్ చేసి బయటకు వదలడానికి సేమ చిట్టుక్కుమని ప్రతి కదలిక చెప్తుండ్రేమో. ఎందుకంటే పేరు నేను అందరి మనిషి తల్ల నాలుగులో తిరుగుతుంటాడు, అందరినీ గుడిగా నమ్మిన పాపానికి తోడే పామే కరుస్తుందేమో. ఈ కోణం ఎందుకు ఆలోచించకూడదు? ఫస్ట్ థింగ్ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ గౌడ వనిత మీద జరిగిన దాడి, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ycsrp పిలుపునిచ్చి ఖండించవలసిన బాధ్యత ఉందా లేదా? అదే దళిత సంఘాలు నాకు తెలిసి ఎగేసుకుని పొగేసుకునే సంఘాలు ఎక్కడ ఉన్నాయి? ఎందుకు ప్రతిస్పందించట్లే? ఇదేనా మన సమాజంలో ఇచ్చేదానికి గౌరవం? సో ఆ విధంగా పార్టీ పరంగా ఆయన ఒక సీనియర్ నాయకుడు ఉండి ఆ విధంగా పిలిపివ్వడం తప్పు కాదు. వాళ్ళ అంతర్గతంగా వాళ్ళ అధినాయకుడితో మాడి చర్చించి ఏం చేస్తారో కార్యాచరణ దాని మీద మాట్లాడుకున్న మాటలు కూడా బయటికి మాడితే మీరు అడ్వాంటేజ్ తీసుకోరా? ఓ ఊరికే అదే కదా, మాస్క్ ఇవ్వలేదు డాక్టర్ గారికి, అన్నా చెల్లికి అన్యాయం చేసేసాడు, ఇంకోటి ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేస్తాడు దళిత యువకుడిని, ఇవే కదా మీరు మాట్లాడి ఈ రోజుకి కూడా మాట్లాడాల్సి వస్తుంది. మరి వాళ్ళు మాట్లాడితే తప్పు ఎందుకు వస్తుంది? రేపటి నుంచి వాళ్ళు ఎత్తుకోవాలి. రివర్లో డ్రైవరు కోర్టు ఆపరేషన్లో ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ కోర్టు ఆపరేషన్లు పెట్టుకుని తిరుగుతున్నారా? అపోజిషన్ పార్టీ మీద కదా, మళ్ళీ పొత్తులో ఉన్న పార్టీల మీద కూడా కోర్టు ఆపరేషన్లే. ఇక్కడ పవన్ కళ్యాణ్ నేను తొలసిచ్చి కూర్చున్నాడు, అనువుగా దొరికాడు. ఏడు చేసినా పర్లే వాళ్ళ పార్టీ వాళ్ళని వాళ్ళే సస్పెండ్ చేసుకుంటారు, మనకేం కాదు అని ధైర్య దర్పాలు ప్రదర్శిస్తుంది తెలుగుదేశం కింద ఎందుకు చూడట్లే మీరు? వాళ్ళ కూటమిలో ఉన్న వాళ్ళకే దిక్కులేదు, ycsrp వాళ్ళని స్పేర్ చేస్తారా? అంచేత పేరు నాని లాంటి సీనియర్ నాయకుడైనా ఎలర్ట్ ఉండి ప్రతి నిమిషం గమనించుకుంటూ నాలుగు గోడల మధ్యలో మాట్లాడవలసిన మాటలు బహిర్గతంగా ఆయన ధైర్య సాహసాలు ప్రదర్శించవలసిన అవసరం లేదు. రూమ్లోకి వెళ్ళి తాళం పెట్టుకుని స్టూడియోలు కడతారు చూడండి, సౌండ్ ప్రూఫ్ లాగా ఓ సౌండ్ ప్రూఫ్ రూమ్లు కట్టుకోమనండి ycsrp వాళ్ళని. దానికి ఏంటి బిల్డప్లు ఇస్తున్నారు, లోకేష్ని ఇన్వాల్వ్ చేసేస్తున్నారు. మరి లోకేష్ని కాకపోతే ఇంకో ఇన్వాల్వ్ చేస్తారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఇదే కదా చెప్తారు.
అలా అప్పుడు మీ దాన్ని రాజారెడ్డి రాజ్యాంగం అన్నప్పుడు ఇది మీ రెడ్ బుక్ రాజ్యాంగం కదా. అప్పుడు మీ జడ్పీ చైర్మన్ తురక కిషోర్ మీద ఇదే ఏడుపు, ఇప్పుడు ఈవిడి మీద కూడా అదే బాధ, రెండు ఈక్వలే కదా. మీరు ఏమైనా అతీతంగా ఉన్నారా? 164 స్థానాలు మీకు ఇస్తే మీరు చేసిన పని ఏంటి, 151 ఇస్తే వాళ్ళు చేసిన పని ఏంటి? ఈ రెండు కంపేర్ చేస్తారు ప్రజలు. మేమైతే మాట్లాడకూడదా? ఆ తురక కిషోర్ చేసిన పని జగన్మోహన్ రెడ్డి గారు చేయించడని ఓ గొల్లు గొల్లు కదా రోజును రాజారెడ్డి రాజ్యాంగం అని. ఇప్పుడు మీరు రెడ్ బుక్ రాజ్యాంగం లోకేష్ చేస్తాడని పేరు నేను మాట్లాడడం తప్పేముంది చెప్పండి సార్? అవునంటారు కాదంటారా?
అవును.
చేత రాజకీయ పార్టీలు అన్నప్పుడు అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి చూస్తారు. అలా సన్నాసి మాటలు ఎటు కూర్చోరు కదా. ఏ కుల ప్రాతిపదిక వచ్చిన అంశాలు రాజకీయ పార్టీకి ఎలా యాడ్ అవుతాయి, లీడ్ అవుతాయి, వీళ్ళు చెప్తున్న మాటలేటి, ఆ రోజు నాయన బ్రాహ్మణుల విషయంలో ఆయన మాడిన మాటలేటి, అవన్నీ ఎవరికి ఉపయోగపడతాయి? అలాగే ఉపయోగపడతాయి. వీళ్ళ గౌడ సామాజిక వర్గాన్ని ఈ విధంగా అవహేళన చేసి ఉన్నత పదవులకు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకి జరుగుతున్న అవమానాలు అన్యాయాల మీద మాడితే తప్పే ఉంది.